కృష్ణుడు నడయాడిన నేల ద్వారక. భారతదేశంలోని ఏడు మోక్ష నగరాల్లో ఒకటి. అయోధ్య, హరిద్వార్, మధుర, కాశీ, కంచి, ఉజ్జయిని మిగిలిన ఆరు మోక్ష నగరాలు. వీటిలో మధుర శ్రీకృష్ణుడి జన్మస్థలం. తన అల్లుడైన కంసుణ్ణి చంపేసిన కృష్ణుడిపై పగబట్టిన జరాసంధుడు మధురపై దాడులు చేస్తాడు. తన ప్రజలను రక్షించుకోవడానికి కృష్ణుడు మధురను విడిచి ద్వారకకు చేరుకుంటాడు. మహాభారతంలో దీన్ని ద్వారావతిగా పేర్కొన్నారు. అనేక ద్వారాలు కలిగిన నగరం కాబట్టి దీనికి ఆ పేరు వచ్చింది. ద్వారక నేటి అరేబియా సముద్ర సంగమ స్థానానికి చేరుకున్నాడు. అక్కడ నగరాన్ని నిర్మించాలని దేవశిల్పి అనే విశ్వకర్మను కోరాడు శ్రీకృష్ణ భగవానుడు. ఈ ప్రాంతంలోని కొన్ని దేవులను కలుపుకొని అందమైన పట్టణాన్ని నిర్మించాడు విశ్వకర్మ. నివాసాలు, వ్యాపార ప్రదేశాలు, వెడల్పైన రాజమార్గాలు, వాణిజ్య కూడలు, సంతలు, రాజభవనాలను చక్కటి శిల్ప సంపదతో తీర్చిదిద్దారు. నాలుగు అందమైన ఉద్యానవనాలు కూడా ఉండేవి. ప్రకృతి సోయగాల మధ్య కలకలలాడే ద్వారక స్వర్గాన్ని తలపించేదని అంటారు. కురుక్షేత్ర సంగ్రామంలో తన నూరుగురు సంతానాన్ని కోల్పోయిన గాంధారి అందుకు కారకుడివి నువ్వే అంటూ కృష్ణుణ్ణి నిందిస్తుంది. సరిగ్గా ముప్పై ఆరేళ్ల తరువాత ద్వారక నీట మునుగుతుందని శపిస్తుంది. అలాగే మునుల శాపం వల్ల కృష్ణుడి కుమారుడైన సాంబుడి కడుపులో ముసలం పుడుతుంది. ఆ తరువాత కృష్ణుడు అవతారం చాలించడం, ద్వారక సముద్రంలో కలిసిపోవడం జరుగుతాయి. వీటి గురించి మహాభారతం మౌసల పర్వం వర్ణిస్తుంది. అయితే కొంతకాలానికి శ్రీకృష్ణుడు మునిమనువడు వజ్రుడు సముద్ర తీరంలో ద్వారకను తిరిగి నిర్మించాడని అంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నలుగురికి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. సర్వే జన సుఖినో భవంతు.